రెండో పంటకు చివరి ఆయకట్టు వరకు నీరు అందించాలి. ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి. డెల్టా ప్రాంతమైన కోవూరు నియోజకవర్గంలో రెండో పంటకు చివరి ఆయకట్టు వరకు నీరు అందించాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ఆదివారం కనిగిరి రిజర్వాయర్ వద్ద రెండో పంటకు పూజా కార్యక్రమాలు నిర్వహించి నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పరిపాలనలో రాష్ట్రంలో రైతులు ఎంతో సుభిక్షంగా ఉన్నారన్నారు. గత పంటలో బీపీటీలు వేసుకుని రైతులు ఎకరానికి 4.5 పుట్టీలకు పైగా పంటను పండించారన్నారు. అలాగే రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ధాన్యం కొలిసిన 24 గంటల్లోనే నగదు జమ చేయడం జరిగిందన్నారు. అలాగే నీటి విడుదలలో పెన్నా డెల్టా చైర్మన్లు, నీటి సంఘం అధ్యక్షులు, eastern channel, western channel distributors అందరూ అధికారుల సమన్వయంతో రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి, నీటి సంఘం అధ్యక్షులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు ఇచ్చేదాకా మీకు జీతాలు వచ్చేటట్టు చేసి దాని తర్వాత
నీకు అడ్డం అడ్డం వచ్చాను ఎప్పుడైనా అన్న.
షామియానా కింద పోయినారు, మాట్లాడు.